నమస్కారం అండి. సిరి మహాలక్ష్మి ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ ద్వారా దీపావళి శుభ- శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మా కంపెనీ ఎండి కల్లం వెంకటేశ్వర రెడ్డి గారు, చైర్మన్ రాజేశ్వరి మేడం గారు, సిఇఓ సుధాకర్ రెడ్డి సార్ కూడా మీకు, మా కస్టమర్లకు మరియు మా బంధుమిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, అసోసియేట్ మిత్రులకు, ఇక్కడ మా లీడర్స్కి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరి మా ప్రాజెక్ట్స్ అన్నీ నాగార్జున సాగర్ హైవే చింతపల్లికి బిఫోర్ వింజమూరు గేట్ దగ్గర ఉన్నాయండి. సో లో బడ్జెట్ మధ్యతరగతి కుటుంబాలకి తీసుకునే విధంగా ఉన్నవి. అవే కాకుండా ఇప్పుడు హెచ్ఎండిఏ లిమిట్స్ పెరిగింది కాబట్టి హెచ్ఎండిఏ అప్రూవల్స్ కమింగ్ రాబోతున్నాయి, డిటిసిపి అప్రూవల్స్ రాబోతున్నాయి. కాబట్టి మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా చిన్న చిగురాశతోటి ఉన్నవారు ఎవరైనా లో బడ్జెట్లో వచ్చే ప్లాట్స్ కావాలంటే వచ్చి మమ్మల్ని విజిట్ చేయండి. మరి ట్రాన్స్పరెన్సీగా ఉంటుందండి, లీగల్గా ఉంటుంది, వెరీ క్లియర్గా ఉంటాయి. మనం అరవై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు లింక్ డాక్యుమెంట్ వెరీ క్లియర్గా ఇస్తున్నాము. స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, వచ్చి సందర్శించండి. ఇక్కడ చాలా మంచి మంచి వెంచర్స్ ఉన్నాయండి. కమింగ్ ట్వంటీ ఫార్టీ విజన్ తోటి ముందుకెళ్తున్నాము. లక్ష మందికి సొంత ఇండ్లు ఆ- ఆ దిశలో మనం ముందుకెళ్తున్నాము. సో నాగార్జున సాగర్ హైవేలో మనకి హెచ్ఎండిఏ లిమిట్స్లో హెచ్ఎండిఏ అప్రూవల్స్ రాబోతుంది. చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతున్న ఈ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీగా మనం పిలుచుకుంటున్నాము. దానికి ఎఫ్యూసిడి మొన్ననే శంకుస్థాపన కూడా, భూ- భూమి పూజ కూడా చేయడం జరిగింది. దానికి దగ్గరలో రీజనల్ రింగ్ రోడ్కి పక్కనే మన వెంచర్స్ ఉంటాయి. అప్కమింగ్ మనం అదే రూట్లో ఈ ఫోర్ ఇయర్స్ ఉండబోతున్నాము. చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేసుకొని ఇప్పటికే కొన్న ఫ్యామిలీ ఎవరైతే కస్టమర్స్ హ్యాపీగా ఉన్నారో, ఇక ముందు కొనబోయే వాళ్ళకు కూడా మంచి డెవలప్మెంట్స్, మంచి నాణ్యతమైన డాక్యుమెంటేషన్ వెరీ క్లియర్గా ఉండేటట్లుగా మనము ఆలో- అదే దిశగా ఆలోచన చేసుకొని ముందుకెళ్తున్నామండి. మనం ఇక్కడ బుక్ చేసుకొని ప్లాట్ నచ్చి బుక్ చేసుకున్న కస్టమర్కి మనం స్పాట్ పేమెంట్ చేసినట్లయితే ఫ్రీ రిజిస్ట్రేషన్స్ అంటూ ఉన్నాయండి. మనం టూ డేస్లో ఫుల్ పేమెంట్ చేసినట్లయితే ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాము. నా వెంచర్కి విచ్చేసి చూసుకున్నట్లయితే, వె- వెంచర్లో నచ్చి ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే నాగోల్ ఆర్టీఓ ఆఫీస్ పక్కనే మా ఆఫీస్ ఉంటుంది. అక్కడ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు, W W dot Siri developer dot com. మీరు దానిలో చూసుకున్నట్లయితే మొత్తం ఆన్లైన్లో ఉంటుంది. ప్లాటింగ్ అనేది, అవైలబుల్ లిస్ట్ అనేది ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి దాన్ని చూస్ చేసుకొని మనం ప్లాట్ బుక్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. మమ్మల్ని ఇక్కడ కలిసినట్లయితే మా సీఈఓ సుధాకర్ రెడ్డి సార్ గారు ఇక్కడ అందుబాటులో ఉంటారు. మేము ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ అండి. మేము ఆ, అన్ని వేళలా మీకు సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఎండి సార్ ఎల్లవేళలా పని రాక్షసుడిలాగా కష్టపడుతూనే ఉంటాడు, మీకు అందుబాటులో ఉంటారు.